వైసీపీ హయాంలో ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేస్తున్న నారాయణస్వామిని సిట్ అధికారులు అదుపులోనికి తీసుకోవటానికి రెడీ అయ్యారు. ఇప్పటికే మాజీ ఉప ముఖ్యమంత్రికి నోటీసులు ఇచ్చినా విచారణకు హాజరు కాలేదు. దీంతో పుత్తూరులోని ఆయన ఇంటికి సిట్ అధికారులు వెళ్లారు. ప్రస్తుతం నారాయణస్వామిని ఇంట్లోనే విచారణ చేస్తుండగా ఏ క్షణంలోనైనా అతన్ని అదుపులోనికి తీసుకునే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. రైట్, వైసీపీ హయాంలో ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేస్తున్న నారాయణస్వామిని సిట్ అధికారులు అదుపులోనికి తీసుకోవడానికి రెడీ అయ్యారు. ఇప్పటికే మాజీ ఉప ముఖ్యమంత్రికి నోటీసులు ఇచ్చినా విచారణకు హాజరు కాలేదు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా AP input editor Narendra phone ద్వారా అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, వైసీపీ హయాంలో ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేసిన నారాయణస్వామిని సిట్ అధికారులు విచారిస్తున్నారు. ఏ క్షణంలోనైనా ఆయన అదుపులోనికి తీసుకునే అవకాశం ఉంది అని అంటున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఇవ్వండి.
ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో జరిగినటువంటి మద్యం కుంభకోణానికి సంబంధించి సిట్ అధికారులు దూకుడుగా ముందుకు వెళ్తున్నారు. దానిలో భాగంగానే ఇప్పటికే అనేక మందిని అరెస్ట్ చేసి వాళ్ళని రిమాండ్కు తరలించడం జరిగింది. కోట్ల రూపాయల నగదును కూడా వివిధ ప్రాంతాల్లో సీజ్ చేయడం జరిగింది. ఎవరైతే మద్యం కుంభకోణంలో కీలకంగా వ్యవహరించారో వాళ్ళ ఆస్తులన్నీ కూడా జప్తు చేసే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఇంకా ఇంత వేగంగా సిట్ అధికారులు ముందుకు వెళ్తున్నటువంటి సమయంలో తాజాగా ఏదైతే గత ప్రభుత్వంలో ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి నారాయణ స్వామి అనేక సార్లు విచారణకు హాజరు కావాలంటూ కూడా సిట్ అధికారులు నోటీసులు ఇచ్చినప్పటికీ ఆయన హాజరు కాకపోవడంతో ఇక చేసేది లేక సిట్ అధికారులు తాజాగా ఆయన వద్దకు చేరుకుని ఆయన విచారిస్తూ ఉన్నారు. ఏ క్షణమైనా సరే ఆయన సిట్ అధికారులు అదుపులోకి తీసుకున్నటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే సిట్ ఇప్పటి వరకు పూర్తిగా కూడా దీని మీద ఫోకస్ పెట్టింది. ఎవరెవరు కీలకంగా వ్యవహరించారు ఏంటనే దానికి సంబంధించినటువంటి కీలక సమాచారాన్ని అరెస్ట్ అయినటువంటి నిందితుల నుంచి కూడా సేకరించడం జరిగింది. దీనికి సంబంధించి అన్ని శాఖలు కూడా పూర్తి స్థాయిలో ఈ ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని లొంగ తీసుకొని వాళ్ళ సహాయ సహకారాలతోనే ఇక్కడ మద్యం కుంభకోణం చేశారనేది చాలా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి విషయం. ఆ సమయంలో ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి నారాయణ స్వామి కూడా ఇందులో పాత్ర ఉందనేది సిట్ అధికారులకు వచ్చినటువంటి ప్రాథమిక సమాచారాన్ని బట్టి అర్థమవుతుంది. మొత్తంగా నారాయణ స్వామిని అదుపులోకి తీసుకొని ఆయన్ని విచారిస్తే మరింత సమాచారం ఇటు సిట్ అధికారులకు అందేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో ఈ రోజు తప్పకుండా నారాయణ స్వామి అవకాశం ఉంది. మొత్తంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలో సమయంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో జరిగినటువంటి మద్యం కుంభకోణానికి సంబంధించి అప్పుడే ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి పార్టీల నాయకులు కూడా అనేక సార్లు మాట్లాడారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత chandrababu నాయుడు దీని మీద పూర్తిగా స్వేచ్ఛ ముందుకు వెళ్తూ ఉన్నారు.
Okay right, thank you Narendra.